సుఖకర్త అంటే సుఖాన్ని ఇచ్చేవాడు, అలాగే దుఃఖహర్త అంటే విషాదాన్ని, దుఃఖాన్ని, బాధల్ని తీసేసేవాడు. ఇలాంటి బ్యానర్ పేరు అన్నమాట. ganesh kolli, శ్రీకాంత్. శ్రీకాంత్ ఎప్పుడో ఫోన్ చేసి, సార్ ఇట్లా షోలాపూర్లో సినిమా తీసుకుంటున్నామండి, ఎందుకంటే సోలాపూర్ గురించి మీకు తెలుసో తెలియదో, అక్కడ ఒక ఎమ్మెల్యేని నిలబట్టే అంత స్థాయి తెలుగు వాళ్ళు ఉంటారు. అంటే మీకు చాలా ఆశ్చర్యం ఏంటంటే అది తెలుగు ఏరియాలోకి వెళ్ళినంత ఆనందంగా ఆశ్చర్యంగా ఉంటుంది. నిజంగా శ్రీకాంత్ పిలిచాడని వెళ్ళాను. ఎంత అసలు వాళ్ళ వాళ్ళు ఆర్టిస్టులు కానీ పెద్దవాళ్ళని వాళ్ళు చూశారు కదా, వస్తుంటే ప్రతి వాళ్ళు పాదాభివందనం చేస్తారు. అంత సంస్కారం ఇంకా కాపాడుకుంటున్నందుకు నిజంగా ఈ సోలాపూర్ తెలుగు వాళ్ళందరికీ నేను అభినందనలు, ఆశీస్సులు ఇస్తున్నాను. ఈ ఇవన్నీ చేసుకొని తర్వాత వచ్చే రోజున ganesh kolli గారి ఇంట్లో, ganesh kolli గారి ఇల్లు సోలాపూర్లో ఒక ఇంద్రభవనంలాగా ఉంటుంది. అక్కడ పిలిచి బ్రహ్మాండమైన భోజనం పెట్టి సాయంత్రం పంపించారు. So thank you so much Ganesh sir. And తప్పకుండా మన ఎంత కష్టపడ్డారో ఇంకా చెప్పడానికి వీల్లేదు, అప్పటి నుంచి పడుతూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు ఇక్కడికి వచ్చి నాకు ఇన్ఫామ్ చేసి ఇలా చేస్తున్నాం, ఇలా చేస్తున్నాం, ఇలా చేస్తున్నాం అని చెప్పారు. చాలా సంతోషం. ఈ సినిమా ఖచ్చితంగా, ఎందుకంటే ఇలాంటి సినిమాలు ఆడితే Producer గారికి ధైర్యం వస్తుంది. మరొక నాలుగైదు సినిమాలు శ్రీకాంత్ లేదా ఇంకా యంగ్ జనరేషన్, యంగ్ హీరోస్ తోటి తీసే అవకాశం ఉంటుంది. అంచేత I'm really Srikanth ఇలాంటి అన్ని అన్ని విభాగాల్లో, ఎందుకంటే ఇప్పుడు hyderabad లో ఇక్కడ ఉండి సినిమా తీయడం గొప్ప విషయం కాదు, ఎందుకంటే ఇక్కడంతా తెలిసిన వాళ్ళు, స్టూడియోస్. ఇక అక్కడికి వెళ్ళి ఆ చిన్న బడ్జెట్ తోటి ఆ మొత్తం ఆ అట్మాస్ఫియర్ అన్ని ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీద అధికారం సాధించి సినిమా తీయడం అంటే నిజంగా ఒక్క ఎంత స్పీడ్గా తీసాడంటే సినిమా అసలు I was really wondered. ఇలాంటి శ్రీకాంత్ మంచి భవిష్యత్తు ఉండాలి, ఈ సినిమా ఖచ్చితంగా ఆడాలి, Hero హీరోయిన్లకు మరింత అవకాశాలు రావాలి, నిర్మాత కంటిన్యూస్గా సినిమాలు తీస్తూ తెలుగు హిందీ సినిమా దాకా ప్రయాణం చేయాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, Hero హీరోయిన్లు టెక్నీషియన్స్ అందరికీ పరమేశ్వరుడు మంచి విజయాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతూ, మా పూరి గారు అబ్బాయి నాకు చాలా సన్నిహితుడు, అతను కూడా అది మంచి ప్రాజెక్టులో ఒకటి నా దగ్గర తీసుకొచ్చాడు ఇలా ఆరు నెలల క్రితం. అది ఆల్రెడీ వర్క్ అవుతుంది, చాలా సంతోషం నాయన. All the best, God bless you.
జస్ట్ ఇప్పుడు మనకి టీజర్ launch, మన logo launch and poster launch కాబట్టి ఎక్కువ మాట్లాడ మాట్లాడడానికి సోర్స్ లేదని ఫీలింగ్ ఫీలింగ్ ఎక్కువ ఉంది నాకు. సో అందుకని ఎక్కువ మాట్లాడను. ఆ, మంచి కథ, మంచి పాటలు, మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సినిమా కంప్లీట్ అయ్యి రెడీగా ఉన్నది రిలీజ్కి. సో త్వరలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి రిలీజ్ అవుతుంది కాబట్టి మీడియా ఈ సినిమాని గుర్తుపెట్టుకుని బాగా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళాలి. నాకు ఈ ఆపర్చునిటీ చాలా బాగా జనరేట్ అయిందండి. అంటే ఒక మంచి కొలాబరేట్ తోటి జనరేట్ అయింది. First of all special thanks to Ganesh Kohli sir, thank you so much. ఎందుకంటే ఇందాక తనికెళ్ల భరణి గారు చెప్పారు, నేను కూడా సోలాపూర్ ఫోర్ ఫైవ్ టైమ్స్ వెళ్ళానండి. ఆ రిసీవింగ్ వేరే, ఆ, అచ్చమైన తెలుగుదనం కనబడుతుంది అక్కడ. యాక్చువల్లీ Pellilo పెళ్ళిలో భరణి గారు మాట్లాడే సినిమాలో వచ్చే వ్యాఖ్యలు కానీ, పెళ్లి యొక్క గొప్పతనం, హిందూ సనాతన ధర్మం గురించి చాలా అద్భుతమైన క్యారెక్టర్ చేశారు ఆయన. చాలా ప్లస్ అయింది ఆయన క్యారెక్టర్ చేయడం. సో సో ఆయన చాలా అదే వీళ్ళందరినీ మా అందరినీ ఆశీర్వదించి క్యారెక్టర్ చేసినందుకు భరణి గారికి సభాపూర్వకంగా నా పాదాభివందనాలు.
Pellilo Pelli ये मूवी मूवी हमारे सबके लिए बहुत ही इम्पोर्टेंट है, because हमने फर्स्ट मूवी से हम हम सबकी ये फर्स्ट मूवी है और uh, हम बहुत ज़्यादा एक्साइटेड है इस मूवी के लिए। And thank you so much to Ganesh Kolli sir for हमें ये बहुत बड़ा चांस दिया है उन्होंने uh, ये मूवी में काम करने के लिए, और श्रीकांत सर ने भी बहुत बड़ा चांस दिया है। So thank you so much each and every one here. Thank you.
On this auspicious day, I would like to thank all my team members, especially Sukhakarta Production and our producer Ganesh Kolli sir. This story would not be the same if you were not with us. So this would be incomplete without you.
यही
You were the guide for us, and, and I'm very lucky to be part of Gauri Films too, and I hope so as this movie ended happily.
ముందుగా ఇక్కడికి వచ్చిన తనికెళ్ల భరణి గారికి, ఆకాష్ జగన్నాథ్ గారికి thank you so much అన్న వచ్చినందుకు. నాది ఇది డెబ్యూ ఫిలిం. ముందుగా చెప్పాలంటే శ్రేయస్ మీడియాకి thank you so much ఈ Event కండక్ట్ చేసినందుకు అని thank you so much sir, Ganesh sir, మమ్మల్ని నమ్మి మాకు ఇంత సపోర్ట్ చేసినందుకు thank you so much. ఈ మీడియా మిత్రులందరికీ thank you so much అన్న, మాకు సపోర్ట్ చేసినందుకు, Event కండక్ట్ చేసినందుకు.
వచ్చిన పెద్దోళ్ళందరికీ, తనికెళ్ల భరణి గారికి, ఆకాష్ జగన్నాథ్ గారికి thank you అన్న సో మచ్.
సినిమా గురించి చెప్పడానికి తర్వాత ఇంకా చాలా ఫంక్షన్స్ ఉన్నాయి, అప్పుడు కొద్దిగా ఎక్కువ మా ఎక్కువ మాట్లాడచ్చు. ఇప్పుడు జస్ట్ అందరికీ thanks చెప్పడమే. Thank you Srikanth sir, thank you so much opportunity ఇచ్చినందుకు.
सबसे पहले तो मैं भरणी सर और आकाश सर को धन्यवाद देना चाहता हूँ कि वो इस Event के लिए उन्होंने टाइम दिया। Thank you sir. Film के बारे में तो श्रीकांत जी बताएंगे, उन्होंने डायरेक्शन किया है, उनके ऊपर सबके ऊपर मैंने जो फेथ रखा है कि बाबा ठीक है, कुछ फिल्म मुझे भी अंदर में एक कलाकार है, उसकी वजह से मैंने एक फिल्म बनाई है, लेकिन अभी उन्होंने मुझे भी सस्पेंस नहीं बताया कि इस स्टोरी का एंड क्या होने वाला है, उसके बारे में तो श्रीकांत जी बोलेंगे। लेकिन आप सबका धन्यवाद, आपको संभालना है। हम लोग पहली बार यहाँ पे आए हैं। बेसिकली हम लोग महाराष्ट्रियन हैं, लेकिन तेलुगु फिल्म पिछले पंद्रह सालों से मैं देख रहा हूँ और उसका जो तेलुगु फिल्म में फैमिली दिखाया जाता है, सबसे ज़्यादा मुझे पसंद है कि तेलुगु फिल्म में एक बड़ी फैमिली दिखाई जाती है, तो मुझे वो ज़्यादा इम्प्रेस करती है। इसकी वजह से शायद मैं बहुत सारे लोगों के साथ सोलापुर में भी तेलुगु लैंग्वेज बोलने वाले लोगों में रहता हूँ, तो मुझे अच्छा लगता है। मराठी जैसे मुझे अच्छा लगता है वैसे ही तेलुगु लैंग्वेज मुझे अच्छी लगती है। समझ में आता नहीं वो बात अलग है, लेकिन मैं एक्सप्रेशन से समझ लेता हूँ कि क्या बात कर रहे हैं वो लोग, और फिर मैं मराठी में बात करता हूँ उनके साथ। तो thank you सब ने आपने साथ देना है, आपको संभाल लेना है। इसके आगे सब टीम को मैं बधाई देता हूँ कि आप आपका भी करियर आगे बढ़े।
ఆకాష్ గారిని కలిసి చెప్తే అయ్యో నేను వస్తాను ఒక్క మాటలో వచ్చేసినందుకు thank you thank you so much sir. And Tanikella Bharani sir గారికి అక్కడ వచ్చిన తర్వాత చాలా మంచిగా మాకు యాజ్ అ డైరెక్టర్గా నాకేం కావాలో యాజ్ అ యాక్టర్ నుంచి అట్లా ఏం అనుకోకు శ్రీకాంత్, నువ్వు నాకు చెప్పేసి దాంట్లో మళ్ళీ కరెక్షన్స్ ఉంటే నేను చేసుకుంటా అని మంచి డైలాగ్స్ అవి ఆయనే మళ్ళీ కరెక్ట్ చేసుకొని, అంటే మా తెలుగు అక్కడ తెలుగు మాట్లాడే తెలుగు ఎట్లుంటుందంటే ఇక్కడ తెలుగు అక్కడ మరాఠీ తెలుగు మిక్స్ ఉంటుంది. మేము మాట్లాడితే మీకు కూడా అర్థం కాదు ఇంకా. కాకపోతే మనం తెలుగు వాళ్ళం కాబట్టి ఇక్కడికి వస్తే ఆటోమేటిక్గా మన భాష వచ్చేస్తుంది, కానీ అక్కడ వేరే ఉంటుంది భాష, కొంచెం రఫ్ అనిపిస్తుంది. telangana స్లాంగ్ లెక్కనే ఉంటుంది కానీ కొంచెం ఇంకా ఇంకా రఫ్ వేరే ఉంటుంది. గణేష్ మండల్ ఉంటుంది, ఆ మండల్లో కలిసాం ఫస్ట్ టైం మేము దత్తా సార్తో పాటు సార్కు కలిసాం. నాకు ఇట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఇందాక వీడియో చూసేటప్పుడు ఏ గణపతి మండల్లో ఏ గణపతి కాడ కలిసినాంలే అదే వినాయకుడు ఆయననే చేపించుకుంటూ ఇదంతా అన్నట్టు ఫీల్ వచ్చింది అది చూసిన తర్వాత. ఎందుకంటే అదంతా నమ్మి ఈ సినిమాతో మా Hero హీరోయిన్స్ మా మొత్తం కాస్ట్ మొత్తం టెక్నీషియన్ టీం చాలా ఎమోషనల్గా మేము Pellilo Pelli అనే సినిమాకు చాలా ఎమోషనల్గా చూస్తున్నాము. ఆ ఎమోషన్ మీకు కూడా ఖచ్చితంగా లాస్ట్లో వస్తుంది. అది ఒక యాజ్ యాజ్ అ డైరెక్టర్గా నాకు చెప్పాలనిపిస్తుంది. కాకపోతే ఇది ఒక తొలి ప్రయత్నం మాది. మీడియా మిత్రులు, సినీ ప్రేమించే వాళ్ళు కొద్దిగా మాకు ఒక మంచి ప్లాట్ఫామ్ మీడియా రెడీ చేసి ఇవ్వాలని అందరినీ వేడుకుంటున్నాం మేము ఇక్కడ వచ్చి. Thank you, thank you so much.
అందరూ నమస్కారం. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి Producer గారికి thanks చెప్పాలి. అంటే ఇంత యంగ్ టీమ్కి వీళ్ళ వీళ్ళందరికీ లైఫ్ ఇస్తున్నారు. సరే, నార్త్ ఇండియన్లో సెటిల్ అయిన తెలుగు అయినా అనుకున్నా, బట్ ఆయన మాట్లాడేసరికి నార్త్ ఇండియన్ ప్రొడ్యూసర్నే తీసుకొచ్చారు ఆయన. సో సో అది తెలియలేదు. So but amazing. So really sir, it's so nice of you to come to Telugu film industry and giving all these youngsters a platform and a film. So I hope this film will be a very big hit. ఇది అందరికీ పెద్ద సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ నన్ను ఇక్కడ పిలిచినందుకు చాలా చాలా thanks.
Hello, hi, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hi, this is
Ashwin బాబుని మాట్లాడుతున్నాను. Please subscribe to City Light News.
Hi, I'm Digangana Suryavanshi. Please subscribe to City Lights.
Hi, నేను Shyamala. Please subscribe City Light E News.
Hi, నేను మీ Ashwini Sri. So please do subscribe City Light E News.
Hi, this is Priyanka Upendra. Please do subscribe to City Light News.
City Light ఈ ఛానల్కి ప్రేక్షకులందరినీ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Don't forget to subscribe to City Lights channel. God bless you.
Hi, నేను మీ Manas Nagulapalli. Please like, share and subscribe to City Light News.
Hi, my name is Natasha. Please like and subscribe City Light E News. Thank you.
Hello everyone, నేను మీ Siddhu. Please do subscribe City Light E News.
City లైట్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you so much. Me Mahathi.
Hi everyone, నేను మీ Ravi Varma Adduri. Please subscribe City Light E News.
Is Eknath. Please subscribe to City Light E News.
Hi, this is Ashmita. Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Please subscribe to City Lights News. Thank you.
నేను Aditya Menon. City Lights E News ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
సిటీ లైట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.